జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడు సుబ్బారెడ్డి గురువారం అనారోగ్యంతో మరణించారు. నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు, గతంలో డివిజన్ దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షునిగా సుదీర్ఘకాలం దివ్యాంగుల సంక్షేమానికి కృషి చేసిన కెవి సుబ్బారెడ్డి గురువారం స్వగ్రామం కొత్తపల్లిలో అస్వస్థతతో మృతి చెందడం జరిగింది. శుక్రవారం గ్రామంలో అంత్యక్రియలు నిర్వహించారు. నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం గౌరవాధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ, అధ్యక్షులు రమణయ్య, ప్రధాన కార్యదర్శి రామలింగం తదితరులు సుబ్బారెడ్డి గృహానికి వెళ్లి నివాళులర్పించారు. మధ్యాహ్నం నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం కార్యాలయంలో జరిగిన సంతాప సభలో డాక్టర్ రవికృష్ణ, రమణయ్యలు మాట్లాడుతూ సుబ్బారెడ్డి తన వైకల్యాన్ని అధిగమించి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి దివ్యాంగులకు స్ఫూర్తిదాయకంగా నిలిచారని అన్నారు. 70%కు పైగా వైకల్యం ఉన్నప్పటికీ సొంతంగా ఇంటి దగ్గర కిరాణా దుకాణం నడిపి కుటుంబ పోషణ భారాన్ని తన భుజస్కంధాలపై మోసిన ధైర్యశాలి అని కొనియాడారు. అనేక సంవత్సరాలు భవానీమాల ధరించి కనకదుర్గమ్మ ఆలయాన్ని పట్టుదలతో, ఆత్మవిశ్వాసంతో వెళ్లి దర్శించేవాడని గుర్తు చేశారు. దివ్యాంగుల సంక్షేమ సంఘం నాయకుడిగా సంఘం అభివృద్ధికి, దివ్యాంగుల సంక్షేమానికి 2.5 దశాబ్దాలుగా సుబ్బారెడ్డి చేసిన సేవలు చిరస్మరణీయమని అన్నారు. ఆయన మృతి దివ్యాంగుల సంక్షేమ సంఘానికి తీరని లోటుగా మిగిలిపోతుందని, సుబ్బారెడ్డి మృతి తీవ్ర ఆవేదన కలిగిస్తుందన్నారు. సుబ్బారెడ్డి మృతికి సంతాపాన్ని వ్యక్తం చేస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని ప్రార్థిస్తున్నామన్నారు. ఈ సంతాప సభలో డాక్టర్ రవికృష్ణ, రమణయ్యలతో పాటు సంఘం ప్రతినిధులు రామలింగం, వెంకట్రావు, హనీఫ్ ఖాన్, షాహినూర్ మధు, నంద్యాల లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేశ్వర నాగరాజు, సభ్యులు తోటా శ్రీనివాస్, వాసు, రామయ్య, ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి, కళారాధన సభ్యులు శివరామిరెడ్డి, రామస్వామి, బాలచంద్రుడు, సూర్య, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం నాయకులు, అదేవిధంగా నంద్యాల డివిజన్ దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులుగా దాదాపు 2.5 దశాబ్దాల కాలం దివ్యాంగుల సంక్షేమ సంఘానికి, అదేవిధంగా దివ్యాంగులకు విశేషమైనటువంటి సేవలు అందించినటువంటి దివ్యాంగుల సంక్షేమ సంఘం నాయకులు కొత్తపల్లె సుబ్బారెడ్డి గారు దివంగతులు కావడం మాకు చాలా బాధాకరమైన విషయం. దివ్యాంగుల సంక్షేమ సంఘానికి అధ్యక్షులుగా డివిజన్ స్థాయిలో అనేక సంవత్సరాలుగా దివ్యాంగుల సంక్షేమానికి విశేషంగా కృషి చేసిన వ్యక్తి, ఆత్మవిశ్వాసానికి ప్రతీకగా నిలిచి వైకల్యం 70%, 80% ఉన్నప్పటికీ కూడా సొంతంగా వ్యాపారం చేసుకుంటూ కుటుంబ పోషణ భారాన్ని తన భుజస్కంధాలపై మోస్తూ ఒకవైపు అదేవిధంగా సంఘం తరపున దివ్యాంగుల సంక్షేమానికి కూడా నిత్యం పాటుపడినటువంటి వ్యక్తి. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా భవానీమాల ధరించి ఎంతో పట్టుదలతో వెళ్ళి కనకదుర్గమ్మ ఆలయాన్ని సందర్శించేవాడు. అతను ప్రతి దివ్యాంగునికి కూడా ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తి. అతని మరణం దివ్యాంగుల సంఘానికి తీరని లోటుగా మిగిలిపోతుంది.
అతన్ని ఆత్మకు శాంతి కలగాలని, ఆయన కుటుంబ సభ్యులకి భగవంతుడి మనోధైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ మరొకసారి ఆయన చేసినటువంటి సేవల్ని గుర్తు చేసుకుంటూ నివాళులు అర్పిస్తున్నాం.
నంద్యాల జిల్లా దివ్యాంగుల సంఘం ఉపాధ్యక్షులు కెవి సుబ్బారెడ్డి గారు మరణం వికలాంగుల సంఘానికి తీరని లోటు. ఆయన నిబద్ధతతో పనిచేసే వ్యక్తి, వికలాంగుల కోసము, వికలాంగుల సంఘం కోసం విశేషంగా కృషి చేసిన వ్యక్తి. తన వైకల్యాన్ని అధిగమించి కూడా జీవితంలో ఆయన కుటుంబాన్ని ఇటు సొసైటీకి భారం కాకుండా అటు వికలాంగుల సంఘానికి, వికలాంగులతో సాటి వికలాంగుల సోదరులకు ఎంతో వారికి చేయూతనిస్తూ ముందుకు సాగింది ఆయన జీవితము. ఆయన జీవితం వికలాంగులందరికీ కూడా ఒక ఆదర్శము. ఆయన మరణము మా వికలాంగుల సంఘానికి తీరని లోటు. ఆయనకు ఆత్మ శాంతి కలగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. ఆ కుటుంబానికి వికలాంగుల తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.